భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ప్రారంభం కావడంతో ప్రతి వ్యక్తిలో దేశభక్తిని నింపేందుకు భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా జెండా అనే కార్యక్రమానికి బీజేపీ దేశవ్యాప్తంగా శ్రీకారం చుట్టింది. అందులో భాగంగా సోమవారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీని మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణ జాతీయ జెండాను ఊపి ర్యాలీని ప్రారంభించారు. బాలికల జూనియర్ కళాశాల నుండి తెలంగాణ చౌరస్తా వరకు పాలమూరు పట్టణంలో విద్యార్థిని విద్యార్థులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు జాతీయ జెండాను చేతపట్టుకుని ర్యాలీలో పాల్గొన్నారు.
ఇక తిరుపతి అన్న ఇప్పుడు వస్తే ఏమన్నా అంటే గీత ఎంత మళ్ళీ సీనియర్ అంటే సీనియర్ తెలుగు.
ర్యాలీలో పాల్గొన్న ఎంపీ డీకే అరుణ మాట్లాడుతూ దేశ సమగ్రత కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలో బీజేపీ దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా జెండా అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందని ఆమె తెలిపారు. ప్రతి ఇంటిపైన జాతీయ జెండాను ప్రతి ఒక్కరూ ఎగరవేసుకోవాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్ రెడ్డి, రమేష్, కార్యదర్శి బుచ్చారెడ్డి, నాయకులు నీలిమ, సాహితీరెడ్డి, జయశ్రీ, లక్ష్మీదేవి, అంజయ్య, కృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की जय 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 माता, जय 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 माता, भारत माता की। ఈతరం మాతరం, ఈతరం మాతరం, ఈతరం మాతరం, भारत माता की।
ఇక తిరుపతి అన్న ఇప్పుడు వస్తే ఏమన్నా అంటే గీత ఎంత మళ్ళీ సీనియర్ అంటే సీనియర్ తెలుగు.
వెనక్కి పోండి, వెనక్కి వెనక్కి. మీరు కొంచెం మీడియా.
జై జై మాతా, జై మాతా, జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా, వందే భారత్ మాతా కీ భారత్ మాతా కీ. ఇతరం మాతరం,
వందే మాతరం,
ఇతరం మాతరం.
వందే మాతరం.
జై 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 మాతా,
భారత్ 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 మాతా.
జై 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 మాతా,
భారత్ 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 మాతా.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జై.
भारत माता की
భారత్ మాతా की, భారత్ మాతా की.
జై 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 మాతా.
భారత్ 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 మాతా.
జై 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 మాతా.
భారత్ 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 మాతా.
ఈ
ఉన్నటువంటి మన దే- మన దేశానికి ఆనుకున్నటువంటి బంగ్లాదేశ్ లో పరిస్థితులను చూస్తా ఉన్నాం. ఈ రోజు మన పొరుగు రాష్ట్ర పొరుగు దేశాలలో కూడా అటువంటి సంఘటనలు జరిగినప్పుడు అటువంటి సంఘటనలు జరిగినప్పుడు మనమందరం కూడా ఐక్యంగా నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నది. అక్కడ ఉన్నటువంటి మన హిందువుల మీద, బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి హిందువుల మీద కూడా పెద్ద ఎత్తున చాలా దాడులు జరుగుతూ ఉన్నది. అక్కడంతా అక్కడ కొద్ది కొద్ది మైనార్టీలుగా ఉన్నటువంటి హిందువులు ఈ రోజు ఏకమై వారందరూ కూడా ఒక తాటిపై నిలిచినటువంటి నేపథ్యాన్ని కూడా ఈరోజు అందరం దానిపైన ప్రతి ఒక్కరు కూడా గర్వపడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఒక భారతదేశంలో పొరుగులో ఉన్నటువంటి బంగ్లాదేశ్ లో జరిగినటువంటి సంఘటన చూస్తే ఇవందరినీ కూడా ఎంతో భయాన్ని సృష్టించినటువంటి సమస్యలను మనం ఈరోజు ఎదుర్కొంటా ఉన్నాం. ఈ ఈ యొక్క
भारत माता की, भारत माता की।
ముఖ్యంగా మహిళా మోర్చా తరఫున మహిళా మోర్చా తరఫున ఈ యొక్క తిరంగా ర్యాలీని ఇక్కడ ఏర్పాటు చేసిండ్రు. పెద్ద ఎత్తున అమ్మాయిలందరూ కూడా ఈ తిరంగా ర్యాలీలో పాల్గొని ఈ యాత్రను విజయవంతం చేయడమే కాదు, వారి ప్రతి ఇంటి పైన కూడా జెండా, వారి ఇంటి పైన, వారి ఊళ్ళో, వారి గ్రామాల్లో కానీ, వాళ్ళు ఉంటున్నటువంటి వార్డుల్లో కానీ, ఎక్కడైనా ప్రతి ఇంటి మీద కూడా ఈ జెండాని ఎగరవేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
ఈ రోజు మన యొక్క జాతి సమైక్యత, భారతీయుల యొక్క గౌరవాన్ని ప్రపంచ వ్యాప్తంగా కూడా ఈరోజు వ్యాపింపజేస్తున్నటువంటి సమైక్యతను నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వంలో భారతదేశం యొక్క కీర్తిని ప్రపంచ వ్యాప్తంగా ఈరోజు పెంచుతున్నటువంటి నేపథ్యంలో, అందరూ కూడా భారతదేశం వరకు ఈరోజు చూస్తున్నటువంటి నేపథ్యంలో మన భారతీయులు కూడా ప్రతి ఒక్కరూ ఈ యొక్క దేశం యొక్క అభివృద్ధి కోసం, తమ ఈ యొక్క దేశం యొక్క ప్రజల యొక్క అభివృద్ధి కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి యొక్క అభివృద్ధి కోసం కుల మత భేదాలు లేకుండా గ్రామ గ్రామాన ప్రతి ఒక్కరు అభివృద్ధి ధ్యేయంగా నరేంద్ర మోదీ గారు ఏ విధంగా అయితే ఈ దేశాన్ని వికసిత్ భారత్ లక్ష్యంతో రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలని ఒక లక్ష్యంతో అయితే పనిచేస్తా ఉన్నారో ఆ లక్ష్యానికి మనం అందరం కూడా తోడుగా నిలిచి భారతదేశాన్ని మరి వికసిత్ భారత వైపు ముందుకు తీసుకెళ్ళడానికి మా అందరి యొక్క సహకారాన్ని, మీ అందరి యొక్క సహకారం కూడా అందించాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. ఈరోజు బంగ్లాదేశ్ లో మనం చూస్తాం ఈనాడు తిరంగా యాత్ర కార్యక్రమాన్ని
తిరంగా ర్యాలీ తీసి దాంట్లో ఉన్నా ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది.
జాతీయ అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు, మన ప్రధాని ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు, వీరందరి యొక్క ఆదేశాల మేరకు ఇవాళ దేశమంతా కూడా భారతీయ జనతా పార్టీ ప్రజలందరినీ కూడా మమేకం చేస్తూ ఈ తిరంగా యాత్రని ఇవాళ ప్రతి చోట కూడా జరుపుకోవడం జరుగుతా ఉంది.
అయిపోయినా తీసుకో.
ఈరోజు ఈ తిరంగా యాత్ర ద్వారా మనకు స్వతంత్రం వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చి
జయగురునా?
ఈనాటికి డెబ్బై ఏడు సంవత్సరాలు. మనం గత రెండు సంవత్సరాలు కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క మన భారతీయ భారతీయతను, జాతీయతను ప్రపంచ దేశాలకు చాటి చెప్పే విధంగా అనేక కార్యక్రమాలు దేశవ్యాప్తంగా నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరము ఆగస్టు పదహైదు మన మన యొక్క స్వతంత్ర దినోత్సవం సందర్భంగా భారతీయ భారతీయుల యొక్క జాతి సమైక్యతను చాటి చెప్పే విధంగా ప్రతి ఇంటి మీద కూడా ప్రతి ఇంటి మీద కూడా పదవ తేదీ నుంచే మరి ప్రతి ఇంటి మీద కూడా జెండా మనం ఎగరేసుకోవాలని ప్రతి ఒక్కరు, వారు ఉద్యోగస్తుల, టీచర్లా, లేకుంటే విద్యా ఎవరైనా కూడా ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క భారతీయుడు వారి ఇంటి పైన ఈ జెండాని, తిరంగా జెండాని ఎగరవేసి మన జాతీయతను, జాతి సమైక్యతను చాటి చెప్పాలనేటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతా ఉంది.